హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక ఏపీలో భూ సమస్యలపై నక్ష కొత్త కార్యక్రమం అమలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సం- అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి సమాచారం అయితే తెలుస్తుంది పూర్తిగా. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక సాధారణంగా భూముల వద్ద తగాదాలు వస్తూ ఉంటాయి. ఈ భూ వివాదాలను పరిష్కరించుకునేందుకు రెవెన్యూ కార్యాలయాలు, కోర్టుల చుట్టూ తిరుగుతూ కాళ్లకు ఉన్న చెప్పులు కూడా అరిగిపోయినా సమస్య మాత్రం పరిష్కారం కాదు. ఇక ఏళ్లకేళ్ళు సమయం వృధా కావటమే కాకుండా డబ్బులు కూడా భారీగా సమర్పించుకోవాల్సిందే. అయినా ఆ భూమి మనకు వస్తుందో రాదో కూడా చెప్పలేని పరిస్థితి ఉంటుంది. దశాబ్దాల తరబడి కోర్టుల్లో వివాదాలు పెండింగుల్లో ఉన్న భూములు కూడా ఇంకా పరిష్కారానికి రావటం లేదు. భూ వివాదానికి సంబంధించి ఫిర్యాదు చేసిన వారు లేక అవతలి వ్యక్తో చనిపోయినా ఆ తర్వాత తరం వాళ్ళు కూడా కోర్టుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూనే ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఇలాంటి భూ వివాదాలు తలెత్తకుండా ఉండేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. నక్ష కార్యక్రమం కింద రాష్ట్రంలో రెవెన్యూ రికార్డులను అమలు చేయడమే కాకుండా భూ వివాదాలను కూడా పరిష్కరించేందుకు ఈ నక్ష కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ పురపాలక శాఖ మంత్రి నారాయణ తాజాగా వెల్లడించారు. భూ రికార్డుల డిజిటలైజేషన్పై నిర్వహించిన జాతీయ స్థాయి వర్క్షాపులో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్తో కలిసి మంత్రి నారాయణ హాజరయ్యారు. ఇక రాష్ట్రంలోని పట్టణాల్లో పారదర్శక సమర్థ పాలన కోసం ఈ నక్షా కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు. ఈ నక్షా కార్యక్రమం పైలట్ ప్రాజెక్టు కింద దేశంలోనే నూట యాభై రెండు మున్సిపాలిటీలలో భూ సర్వే చేయనున్నారు. ఇందులో ఆంధ్రప్రదేశ్ నుంచి పది మున్సిపాలిటీలు పైలట్ ప్రాజెక్టు కోసం ఎంపిక చేశారు. తొమ్మిది పాయింట్ ఐదు లక్షల ఆస్తులను సర్వే చేసి రికార్డులను పూర్తిగా డిజిటలైజేషన్ చేస్తారు. ఇప్పటికే ఏపీలోని ఎనిమిది మున్సిపాలిటీలలో ఏరియల్ సర్వే పూర్తయినట్లు మంత్రి నారాయణ వెల్లడించారు. నక్షా కార్యక్రమం పూర్తయితే రాష్ట్రంలో ఉన్న ఆస్తుల వివాదాలకు పూర్తిగా చెక్ పెట్టవచ్చని మంత్రి నారాయణ ఆశాభావం వ్యక్తం చేశారు. ఆ తర్వాత నిత్యం భూతగాదాలతో రెవెన్యూ ఆఫీసులు, కోర్టుల చుట్టూ తిరగాల్సిన బాధలు తప్పుతాయని పేర్కొన్నారు.